Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక మంచి మనసున్న అమ్మాయికి సంబంధించిన అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఈ కథలో ఓ చిన్న పట్టణంలో నివసించే అమ్మాయి పేరు రేష్మ. రేష్మ చాలా సాధారణ జీవితం గడుపుతుంది. కానీ ఆమె మనసు చాలా పెద్దది. ఆమెలో అనేక మంది రోడ్డు పక్కన బతుకుతున్న నిరుపేదలు ఆకలి కష్టాల మధ్య జీవించడం చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు రేష్మ స్కూల్ నుండి తిరిగి వస్తున్నప్పుడు రోడ్డు పక్కన ఒక గోసు పాప తన తల్లితో కూర్చుని ఉంది. పగటి వేడిలో చాలా వేడి. గోసు పాప బాగా అలసిపోయింది. ఆమె దాదాపు క్షీణించిపోయింది. ఆ తల్లి ఆమెకు నీళ్లు తాగించాలని ప్రయత్నిస్తోంది. ఈ దృశ్యం చూసిన రేష్మ ఎంతో బాధపడింది. వెంటనే ఆమె కూల్ డ్రింక్స్ వ్యాన్ దగ్గర నుంచి ఒక బాటిల్ వాటర్ కొనుగోలు చేసింది. ఆ గోసు పాపకు అందించి ఆమెకు ఆశ్వాసం ఇచ్చింది. ఆ తర్వాత రేష్మ తన తల్లితో మాట్లాడి ఆ గోసు పాపను, ఆమె కుటుంబాన్ని కొంతకాలం భోజనం ఇచ్చేందుకు, కాపాడేందుకు తన దగ్గర లభించిన పదార్థాలను ఇచ్చింది. ఇదే కాకుండా రేష్మ ఆ పక్కన ఉన్న నిరుపేద ప్రజల గురించి కూడా తెలుసుకోవడం మొదలుపెట్టింది. ఈ బాధ్యత భరించడం ఆమెకు చాలా కష్టంగా కానీ ఉల్లాసంగా అనిపించింది. ఆమె చిన్న చిన్న దానాలు చేసి వారి కష్టాలు కొంచెం తగ్గిస్తూనే పక్కన ఉన్న రోడ్డు పక్కన ఉన్న వాళ్లతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఆమె దయ, కరుణ వీరితో పంచుకుంటూ ఈ నేరంగా ఉన్న ప్రపంచంలో చిన్న మార్పు తీసుకొచ్చే ప్రయత్నం. రేష్మ తన కథను కూడా ఒకరోజు చాలామంది ప్రజలతో పంచుకుంది. తన అనుభవం వింటే చాలామంది ఆమెతో కలిసి ఆ సామాజిక సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అని నేర్చుకున్నారు. ఆమె గొప్ప మనసు, కరుణతో పుట్టించిన ఈ ఉదాహరణ మనకు ప్రతి ఒక్కరితో కలిసి సమాజంలో మార్పు తీసుకురావాలని ప్రేరణిచ్చింది. మనందరం రోడ్డు పక్కన ఉన్న ఆ వ్యక్తుల జీవితాలను మార్చగలమా? అప్పుడు మనం ఎంత గొప్ప విలువైన వ్యక్తులమవుతామో అర్థమవుతుంది. రేష్మా కథ మనకు కేవలం ఆశ, ప్రేరణ మాత్రమే కాదు, మనలోని మంచి మనసును వెలికితీసే ఒక ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.